biggboss season nine ఆఖరి క్షణాల్లో తనూజ కాళ్ళ దగ్గర కూర్చొని మరీ కళ్యాణ్ వేడుకున్న విజువల్స్ చూస్తే అబ్బబ్బా ఏంటి ఈ అబ్బాయి అనే ఫీలింగ్ వచ్చింది. ఇంతకీ ఏం జరిగిందంటే టాప్ త్రీ కంటెస్టెంట్స్ ఉన్నప్పుడు హౌస్లోకి హీరో రవితేజ గారు పది లక్షల బ్రీఫ్ కేసుని పట్టుకొని ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ పది లక్షలు ఎవరైనా తీసుకొని హౌస్ నుండి వస్తారా రవితో అంటూ ఇక హోస్ట్ నాగార్జున గారు అడిగినప్పుడు ముగ్గురు నో అని చెప్తారు. అయితే ఇక డీమన్ ఆలోచించి మా ఫ్యామిలీకి డబ్బులు అవకాశ అవసరం చాలా ఉంది సార్, నేను ఒకసారి మా ఇంట్లో వాళ్ళని అడగొచ్చా అంటూ పర్మిషన్ అడిగితే ఇక హోస్ట్ నాగార్జున గారు సరే అని చెప్తారు. అప్పుడు డీమన్ తల్లిదండ్రులు నీకు నచ్చిన పని చెయ్యు బాబు అంటూ సమాధానం చెప్పడంతో ఇక బాగా ఆలోచించి లేదు సార్ నేను హౌస్లోనే ఉంటాను అంటూ డీమన్ చెప్తాడు. ఆ తరువాత మళ్ళీ ఆ డబ్బులను ఎక్కువగా పెంచడం వల్ల పదిహేను లక్షలు చేయటంతో ఇక సరే అంటూ డీమన్ పవన్ ఒప్పుకుంటాడు. దీనికి కారణం వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితులని చెప్పొచ్చు. ఇకపోతే డీమన్ పవన్ చెప్తాడు, నాకు వల్ల నేను హౌస్లో చేసిన మిస్టేక్స్ వల్ల బయట నెగిటివిటీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అనిపిస్తుంది, అందుకే నాకు టాప్ త్రీ కరెక్ట్ ఏమో అనుకుంటున్నాను, అందుకే ఈ డెసిషన్ తీసుకుంటున్నాను. నాకు ఓట్ చేసిన వాళ్ళు ఎవరూ నన్ను తప్పుగా భావించకండి, కేవలం నా ఫ్యామిలీ కోసం మాత్రమే ఇది చేస్తున్నాను, నేను టాప్ త్రీ కంటెస్టెంట్ ఏమో అని ఫీలింగ్ వచ్చింది, నేను హౌస్లో ఏదైనా తప్పు పని చేసుంటే నన్ను క్షమించండి అంటూ ఇక డీమన్ చెప్పిన మాటలు మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అస్సలు ఎటువంటి నెగిటివిటీ లేకుండా డబ్బులు తీసుకున్నా సరే పాజిటివిటీతో హౌస్ నుంచి బయటకు వచ్చాడు డీమన్ పవన్. డీమన్ ఆట కానీ ప్రతిదీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇక తను ఫుల్ ఆన్ పాజిటివ్తో బయటకు వచ్చాడు కాబట్టి ఇంకా మంచి ఆఫర్స్ రావాలి, ఆర్థికంగా వాళ్ళు సెటిల్ అవ్వాలని మనం కూడా కోరుకుందాం. ఇకపోతే టాప్ టూలో కంటెస్టెంట్స్ ఎప్పుడైతే డీమన్ పవన్ అవుట్ అయిపోయాడో ఇక బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి చూస్తే డీమన్ పవన్ ఎలిమినేట్ అయి ఉంటాడు. సో ఎలిమినేట్ అయిన టైంలో నువ్వు మంచి మంచి అవకాశం సారీ మంచిగా సెలెక్ట్ చేసుకున్నావు, అదృష్టం ఎప్పుడూ టైంకి వరించదు అంటారు కదా, కానీ నీ విషయంలో అలా కాలేదు, అదృష్టం నీకు వరించింది అంటూ నాగార్జున గారు చెప్తారు. రవి రూపంలో నీ దగ్గరకు వచ్చింది లక్ష్మీదేవి అన్నట్టు చెప్తాడనమాట. ఇక డీమన్ ఎలిమినేషన్ తర్వాత తనూజ ఒకసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఇక హౌస్లో టాప్ టూ కంటెస్టెంట్సే ఉంటారు, అంటే కళ్యాణ్ అలానే తనూజ మాత్రమే biggboss హౌస్లో పూర్తిగా హౌస్ మొత్తానికి వీళ్ళిద్దరే ఉంటారు. ఇక బెడ్రూమ్లోకి వచ్చి తనూజ ఎమోషనల్ అయిపోతుంది. తనూజని చూసి కళ్యాణ్ వచ్చి తనూజ కాళ్ళ దగ్గర కూర్చొని ఏడవద్దు తనూజ, నేనున్నాను కదా ఏడవద్దు అన్నా సరే తనూజ ఎమోషనల్ అయిపోతుంది. అంటే లాస్ట్కి మన ఇద్దరమే మిగిలామా, మన ఇద్దరిలో ఇప్పుడు విన్నింగ్ కోసం కొట్టుకోవాలా, మన ఇద్దరం ఒకరి గెలుపు మరొకరు చూడాలనుకుంటున్నాము, ఇలాంటి టైంలో మన ఇద్దరమే ఉన్నామా అన్నది తనూజ ఎమోషన్ అనమాట. సో తనూజ ఎమోషనల్ అవ్వడం ఒక ఎత్తు అయితే తనూజ కాళ్ళ దగ్గర కూర్చొని కళ్యాణ్ వేడుకోవడం మరో ఎత్తు అనమాట. వీళ్ళు చివరి క్షణాల వరకు ఒకరి కోసం ఒకరు నిలబడడం మాత్రం నిజంగా గ్రేట్ అని చెప్పాలి. మరి తనూజ కళ్యాణ్లో కళ్యాణ్ అయితే విన్నర్ అయ్యాడు, తనూజ రన్నర్ అప్ అయింది. తనూజ విన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి ఇది నిజంగానే సాడ్ న్యూస్ అని చెప్పాలి. ఏదేమైనా సరే ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఆలోచించే వాళ్ళు ఒకరు విన్నర్ అయ్యారు కాబట్టి హ్యాపీనే. మరి మీకేమనిపిస్తుంది కామెంట్స్ సెక్షన్.